జాగ్రత్త చూడండి, ఇది handwork అనమాట. ఈ handwork ఏంటంటే ఎలా వర్క్ వచ్చిద్దో అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ అనేది నేను ఒక జర్దోసి అనే ముక్క అనేది తీసుకున్నాను. తీసుకుని ఏం చేశానంటే జాగ్రత్తగా చూడండి, ఇలా అనేది తీసుకుని దీనికి చేయి అనేది ఇలా పెట్టి జాగ్రత్తగా ఇలా అనేది పెట్టి మళ్ళీ తీసాను అనమాట. తీసిన తర్వాత ఏంటంటే మళ్ళీ ఇంకో కలర్ అనేది తీసుకున్నాను. ఇక్కడ ఏంటి టూ కలర్స్ అనేవి వస్తాయి. ఎలా వస్తాయి అనేది మీరు స్వయంగా చూస్తారు కానీ చూడండి, ఇక్కడ అనేది ఇంకోటి అనేది వేస్తున్నాను. ఇక్కడ చూసారా, ఇలా వేసాను. వేసిన తర్వాత ఈ సేమ్ సైజ్ అనేది తీసుకున్నాను. తీసుకుని మళ్ళీ మళ్ళీ దాన్ని ఇలా డౌన్ చేశాను. చేసిన తర్వాత ఈ handwork ఈ handwork అనేది మీకు రావాలని చెప్పి ఒక పద్ధతిలో చూపిస్తున్నాను. ఒక సైజులో అనేవి కట్ చేసుకోవాలి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు ఏంటంటే ఇవి చూడండి జాగ్రత్తగా, ఇలా అనేది ఇప్పుడు ఇప్పుడు ఇది ఇలా వచ్చింది చూసారు కదా. మళ్ళీ వేలుతో ఇలా పట్టుకున్నా, పట్టుకున్న తర్వాత దాంట్లో నుంచి ఇలా అనేది తీసా. ఇప్పుడు చూడండి, సూది అనేది చక్కగా దాని మధ్యలోంచి ఇలా తీయాలి. ఇలా తీసిన తర్వాత మళ్ళీ వచ్చింది. ఇప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ అనేది ఇంకో కలర్ అనేది తీసుకుంటున్నాను. చూడండి, మళ్ళీ అనేది దాని పక్కన అనేది ఇంకోటి అనేది వేసేసాను అనమాట. వేసేసిన తర్వాత చక్కగా ఇలా అనేది ఈ చైన్ అనేది మొదలవుతుంది. చైన్ అనేది ఇక్కడ మీకు మొదలవడం అనేది చూస్తున్నారు. వేలుతో ఇలా పెట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత చక్కగా దాంట్లో నుంచి ఇలా తీయాలి. తీసిన తర్వాత ఈ సంకెళ్ళు అనేవి తయారవుతున్నాయి. ఈ సంకెళ్ళు అనే వర్క్ అనేది ఎలా ఉందో ఒకసారి చూద్దాం, క్లారిటీగా చూద్దాం ఒకసారి దీని పరిస్థితి ఏంటో. ఇక్కడతో అనేది నేను ఏం చేశాను చూడండి, ఇక్కడతో అనేది నేను ఇక్కడ అనేది ఎండింగ్ అనేది చేసేస్తున్నాను. ఇక్కడ టూ కలర్స్ అనేవి వచ్చే రావడం అనేది మీరు చూశారు, ఓకేనా. ఇప్పుడు టూ కలర్స్ అనేవి రావడం చూశారు. ఇప్పుడు నెక్స్ట్ వర్క్ అనేది వెళ్దాం. జాగ్రత్తగా చూడండి my dear friends, ఇక్కడ మూడు పింక్స్ అనేవి వచ్చాయి, చైన్స్ అనేవి. తర్వాత ఏమి జరిగింది ఇక్కడ ఇక్కడ అనేది మళ్ళీ గోల్డ్ అనేవి రెండు వచ్చాయన్నమాట. ఈ చైన్లు వచ్చిన తర్వాత ఏం చేయాలంటే చక్కగా దీని కింద నుంచి ఒక పేచిని లోడింగ్ అనేది వేయాలి. పేచిని లోడింగ్ కూడా ఎలా వేయాలి, ఈ కలర్ అనేది సపరేట్గా ఉండాలి, వన్ బై వన్ కలర్ అనేది కనిపించాలి స్పెషల్గా. ఎలా అంటే చూడండి, చక్కగా అనేది ఇలా ప్రతిదీ కూడా వన్ బై వన్ అనేది కలర్ రావాలి. ఆ కలర్ వస్తేనే ఆ లుక్ అనేది వస్తుంది. ఇది ఎక్కువ కాస్ట్లీ వర్కులు ఉంటాయి కదా చూసారా, అలాంటి వర్కులకి ఇలాంటి వర్కులు అనేవి చేస్తారు. ఇవి షేప్ అనేది ఆకు రూపంలో తీసుకొస్తారనమాట. ఆకు రూపం అనేది మీకు షేప్ వచ్చేటట్లుగా చూస్తారు. ఇది ఎలా ఉండిద్దంటే ఎగ్జాక్ట్గా కొత్త వాళ్ళు చూసిన వాళ్ళకి ఇది వర్క్ ఎలా వచ్చిందిరా అసలు ఏంటి సిచ్యువేషన్ అనేది కూడా ఉంటుందన్నమాట. ఈ వర్క్లో అలా ఉంటుంది. ఈ maggam work అనేది చాలా చాలా ఈజీ, కాకపోతే మీరు ఒక లిమిటెడ్ ప్రాక్టీస్ అనేది చేయాలి.
చూడండి జాగ్రత్తగా సేమ్ అనేది ఆ ప్రాసెస్ ఇలా మొదలు పెట్టాలి. దాంతోపాటు my dear friends, high quality Mumbai సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. అవి ఎలా అంటే ఇరవై రోజుల్లో వర్క్ వచ్చేటట్లుగా యూజ్ అవుతాయి అన్నమాట. ఆ సూదులు అనేవి మార్కెట్లో దొరకవు. అలాంటి స్మూత్నెస్ అనేది ఆ సూదుల్లో ఉంటుంది. ఖచ్చితంగా మీకు వర్క్ సూది పట్టుకోవడం రాని వాళ్ళు కూడా వర్క్ వస్తుంది. అది ఎలా వస్తుందంటే ఆ సూదుల్లో ఉన్న స్మూత్నెస్, ఆ క్వాలిటీ అనేది. ఓకేనా? ఆ సూదులు అనేవి కావాలంటే ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి eight zero double nine one five eight three double one five eight three double జీరోకి WhatsApp S M S చేయండి. Eight zero double nine one five eight three double జీరోకి. ఓకేనా? కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఉంది చూడండి. సేమ్ అనేది ఇలా వెళ్తూ ఉండాలన్నమాట. ఇలా వెళ్తున్నప్పుడు చక్కగా ఇక్కడ నుంచి ఇలా చూసారా, ఇవి ఇవి అనేది చక్కగా ఈ మెయింటైన్ అనేది చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ ఒక ఎక్స్ట్రా అనేది కలర్ అనేది వచ్చింది. ఇంకో కలర్ కూడా ఇక్కడ తీసుకోవచ్చు. ఇవి ఏంటంటే హై క్వాలిటీ, కొన్ని లక్షలు విలువ చేసే వర్క్ బ్లౌజుల మీద యూజ్ చేస్తారన్నమాట ఈ వర్కులన్నీ. కానీ మీరు ఏమనుకుంటున్నారంటే ఇది చాలా హెవీ వర్కులు, చాలా చాలా లగ్జరీ వర్కులు, మనకి ఇవన్నీ ఇంత కాస్ట్లీగా చేస్తున్నారు అనుకుంటున్నారు. కాదు, ఇది నార్మల్ వర్కే. కాకపోతే దీంట్లో కలర్స్ చూపించి కొంచెం ఈ వర్కులు కనిపించే అర్థం కాకుండా కొంచెం కుట్టి అలా మీకు హంగామా అనేది చేస్తారు. ఏదైతే ఉందో ఇవి షేడ్ అనేది, ఈ కలర్ అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళాలి. ఒకటి రెండు అనేది ఇలా ఒక షేడ్ అనేది ఎలా వచ్చిందంటే ఇది మీరే చూస్తారు, కానీ ఈ వర్క్ ఎలా వచ్చిందో ఈ ఫైనల్గా చూసినప్పుడు మీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయండి. ఎటువంటి డౌట్ ఉన్నా కూడా డిస్క్రిప్షన్లో మీరు ప్రతిదీ కూడా పొందపరిచామన్నమాట. చక్కగా మీరు చూడండి. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ వర్క్ అనేది నేను చేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ అనేది ఎలా ఉంటుందో చూడండి. ఇవి భారీ వర్కుల్లో చేస్తారు. హై హై రేంజ్ లగ్జరీ వర్కుల్లో బాగా బాగా కొన్ని లక్షలు విలువ చేసే ఏదైతే బ్లౌజెస్ ఉన్నాయో అలాంటి దాని మీద ఈ జర్దోసి అనేది స్మూత్గా కట్ చేసుకుంటారు. స్మూత్గా కట్ చేయడం అంటే ఏంటంటే మీకు చెప్తాను, స్మూత్నెస్ అనేది ఏంటంటే అది చాలా చాలా వాల్యుబుల్ కటింగ్ అనమాట. ఆ జర్దోసి కటింగ్ చేసేటప్పుడు ఆ ఏదైతే ఆ స్మూత్నెస్గా కట్ చేసుకోవడం అనేది వాడాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది ఇది కొంచెం ఇలా లేపుతూ నేను డైరెక్ట్గా వేసుకెళ్తున్నాను. ఇప్పుడు ఫైనల్గా ఏమైందో చూడండి ఒకసారి. ఫైనల్గా ఏంటంటే ఈ వర్క్ అనేది ఇక్కడతో ఈ ఆకు అనేది కంప్లీట్ అయింది.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం.
ఈ ఆకు చూసారా ఎలా?
అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
మీరు ఒక్కసారి కొత్త వాళ్ళు ఎవరైతే మగ్గం వర్క్ టచ్ లేని వాళ్ళు చూసినప్పుడు ఎలా ఉండిద్ది అంటే అది ఒక ఇదిలా ఉండిద్ది. ఇప్పుడు షోరూమ్లలో పెద్ద పెద్ద దాంట్లో ఆ లక్షలు విలువ చేసే బ్లౌజులు చూసినప్పుడు ఇది ఎలా వచ్చింది వర్కు, అసలు ఎలా చేశారు అని ఒక ఐడియా అనేది రాదు, చిక్కదనమాట. అది హెవీగా అలా కనిపిస్తుంది వర్క్ అనేది, దానికి ఉన్న డిమాండ్ అనేది అలా అన్న అలా అలా వేస్తారు వాళ్ళు వర్క్ అనేది. కానీ టైం అనేది నార్మల్ టైంలోనే అవుతుంది. కానీ ఇది కాస్ట్లీ లగ్జరీ వర్క్లో ఈ ఏదైతే ప్రైస్ ఉందో పెరిగిపోతుంది అనమాట ఈ వర్క్లు రావడం వల్ల. ఓకేనా?
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కుట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.